తెల్ల జొన్న అంబలి కాస్తున్నా. తెల్ల జొన్న అంబలికి అయితే జొన్నలు ఇలా కడగాలి. నీళ్ళు అన్నీ పడిపోయే ఆరిపోయే పడిపోయే కారిపోయేదాకా ఇలాంటి జల్లితట్లో పోసి నీళ్ళన్నీ వడిచిపోయిన తర్వాత మనం మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం బాగా తీసుకున్న ఎక్కువ క్వాంటిటీ కావాలి, 2 కిలోలు 3 కిలోలు అట్లా కావాలనుకుంటే కడిగి మంచిగా ఆరబెట్టి ఇట్లా మిల్లుకు పట్టించుకురావాలి. నేను కొన్ని కాబట్టి అవి మిక్సీ గిన్నెలో పట్టాను. మిక్సీ గిన్నెలో రవ్వ రవ్వలాగా పట్టుకోవాలి, పిండిలాగా పట్టుకోవద్దు. మరి పిండిలాగా పట్టుకుంటే కూడా అంత బాగుండదు టేస్టు. కొంచెం మన ఉప్మా రవ్వలాగా రవ్వ రవ్వ వచ్చేలాగా పట్టుకోవాలి, మరి పిండిలాగా పట్టుకోవద్దు. రెండు రకాలుగా ఉండకుండా మరీ రవ్వ రవ్వలాగా పట్టుకోవాలి. ఉప్మా రవ్వలాగా పట్టుకొని ఆ రవ్వను ఒక గ్లాసుడు తీసి ఇందులో కొలత లెక్క మనం మరీ అది పట్టిన గిన్నెలో మొత్తం పోసుకోవద్దు రవ్వ. ఒక గ్లాసుడు తీసి ఇట్లా పోసి దాంట్లో పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇట్లా కలిపేసి దాంట్లో వాటర్ కూడా వేయాలి. వాటర్ వేసి కొంచెం లూజు లూజు కలిపి ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా గిన్నెలో వాటరు, ఆ వాటర్ వేడైన తర్వాత ఈ కలిపిన మిశ్రమం అందులో పోసి మసలనియ్యాలి అన్నట్టు. ఇది నైట్ పులవోసుడు అన్నట్టు, అంబలి పులవోసుడు అన్నట్టు. నైట్ ఇలా చేసి పెట్టేసేయాలి. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ మళ్ళీ కాగబెట్టుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ ఎక్కువ వేరే వాటర్ పెట్టి ఆ వాటర్లో ఇది మనం నైట్ పోసిన ఈ పిండి మిశ్రమం అందులో పోసి మసలనివ్వాలి. ఇప్పుడైతే నైట్ ఇట్లా మసలనివ్వాలి. అండ్ వాటర్ మసలేటప్పుడు ఇప్పుడు కలిపిన పిండిని అందులో పోసి ఒక్క పొంగు వచ్చేలాగా చూసి, ఒక పొంగు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి మళ్ళీ పొద్దున ప్రాసెస్ చేసుకోవాలి మొత్తం. ఇట్లా అంబలి ఎంతమందికి తెలుసో కామెంట్ అయితే చేయండి. ఈ అంబలి తాగితే ఏం బలం అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను, ఎందుకు అనేది కూడా. ఇది వెనకట ఎక్కువ చేసుకొని ఈ నైట్ చేసుకొని పెట్టి పొద్దున్నే, అప్పుడు ఈ ఎండాకాలం వచ్చిందంటే మబ్బుల్నే పోయేది కదా వరి కోతలకు నాట్లు వేయడానికి అని, అట్లా పోయి వచ్చి మబ్బుల్నే తాగేది అన్నట్టు. ఇది ఒంటికి కూడా బలము, కడుపులో కూడా చల్లదనం చేస్తుంది అన్నట్టు. ఇలా నైట్ పులవోసిన పిండిని మనం మళ్ళీ పొద్దున్న తీసి ఇంకో గిన్నెలో వాటర్ పెట్టేసి ఆ వాటర్ మసిలేటప్పుడు మనం కాస్త ఉప్పు వేసి ఇప్పుడు నైట్ పులవోసిన పిండిని అది ఇందులో పోసేసి ఇక నిమ్మలంగా మంచిగా మసలనివ్వాలి. ఒక అరగంట సేపు అయితే శాంతంగా మసలనివ్వాలి. ఇట్లా ఈ పిండిని మొత్తం పోసేసి ఇది మంచిగా కలిపి ఒక 2 సార్లు కలిపేసి ఇక చిన్న మంట మీద మనం మంచిగా మసలనిస్తే దీనికి అంబలికి టేస్ట్ అనేది మస్తు వస్తుంది. ఇది మనం అన్నంలో పోసుకొని తాగినా డైరెక్ట్ తాగిన టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా సిమ్లో పెట్టేసి మనమైతే ఒక్క అరగంట సేపు మసలనివ్వాలి. పొంగకుండా చూసుకోవాలి, పొంగితే టేస్ట్ మారిపోతుంది. ఇంత పొంగకుండా మనం మసలనివ్వాలి దీన్ని. అంబలిని మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వేడి ఉన్న మనకు ఈ ఎండాకాలం కడుపులో అంత మంచిగా లేకున్నా మనకు ఈ ఎండకు ఎంత వాటర్ తాగినా అన్నం తినబుద్ధి కాదు. ఇలా అలాంటప్పుడు ఇట్లా అంబలి చేసుకొని ఒక గిలాసుడు తాగినాం అనుకో, నిమ్మరసం తాగితే ఎంత బలం వస్తుందో ఈ అంబలి తాగినా కూడా అంతే ఎనర్జీ వస్తుంది. అందుకనే ఇలాంటి అంబలి చేసుకొని అప్పుడప్పుడు ఒక గ్లాసుడు తాగితే మనకి ఎండాకాలంలో ఈ ఫుడ్ ఎక్కువ తీసుకోం కాబట్టి ఇలాంటి జ్యూసులు ఎక్కువ తీసుకోవాలి. తీసుకుంటేనే మనకి హెల్తీకి మంచిగా ఉంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది. వెనకటి కాలాన అంబలి గడక, ఈ అంబలి చేసి మళ్ళీ గడక చేసి ఆ గడకలో కూడా ఈ అంబలి పోసుకొని తాగేది, చల్ల పోసుకొని తాగుడు, అట్లా కడుపులో చల్లగా ఉంటుంది అన్నట్టు. అందుకని వెనకటి వాళ్ళే గట్టిగా ఉన్నారు. మనం ఈ తిండులకు ఇలాంటి ఇప్పుడు అన్ని మందుల తిండులు తింటున్నాం కాబట్టి మనకు అన్ని నొప్పులు, అన్ని మందులు వాడు. అందుకనే ఇలాంటివి మనం కొత్త కొత్త వెనకటి అన్నీ ఇట్లాంటివి చేసుకొని తాగితే మన ఒంటికి కూడా మంచిది. దీన్ని ఇట్లా కలుపుకుంటూ ఒక అరగంట సేపు అయితే మసలనివ్వాలి. చిక్కగా అయ్యేదాకా మసలనివ్వాలి. చిక్కగా అయితేనే టేస్ట్ బాగుంటుంది. చిక్కగా అయిన తర్వాత మనం ఇట్లా మనం అన్నంలో పోసుకొని తిన్నా, మనం ఇట్లా అట్టుగా డైరెక్ట్ తాగితేనే ఇంకా ఎనర్జీ మంచిగా ఉంటుంది. ఇట్లా అరగంట సేపు అయితే ఫుల్ మసిలేదాకా కొంచెం సిమ్లో పెట్టాలి. కొంచెం సిమ్లో పెట్టి అది వేడి అయిన తర్వాత ఫుల్ పెట్టి కాసేపు ఇట్లా మనం కలుపుతూ మసలనివ్వాలి. పొంగకుండా చూసుకుంటూ కలుపుతూ ఉండాలి. కాసేపు అయిన తర్వాత ఇట్లా మరిగిన తర్వాత మళ్ళీ మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టి మసలనివ్వాలి. అది మసిలిన తర్వాత మనం కొంచెం వేరే గిన్నెలో తీసుకొని ఇలాంటి చల్లార పెట్టుకొని ఇట్లా గ్లాసులో పోసుకొని దీని పక్కకు ఒకటి ఉల్లిపాయ నంచుకొని తాగితే సూపర్ టేస్ట్ ఉంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది. ఓకేనా బనీ, బాయ్.